అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. Sathya Sai జిల్లా బత్తలపల్లి మండలం బత్తలపల్లి గ్రామంలో నెట్టెం సప్లయర్ నాయుడు గారు ఈరోజు వాళ్ళ నాన్నగారు నెట్టెం హనుమంతు గారి 9వ varddanthi సందర్భంగా, అలాగే వాళ్ళ మనవడు అంటే చిన్న కుమారుడి కొడుకు నెట్టెం తారకరామ్ Birthday 8వ Birthday సందర్భంగా ఈయన ధర్మవరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు 500 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం Sathyasaitrust వారి ఆధ్వర్యంలో జరిగింది. మరి ఇందులో నెట్టెం సప్లయర్ నాయుడు గారు పాల్గొనడం జరిగింది వాళ్ళ నాన్నగారి varddanthi సందర్భంగా, అలాగే తన మనవడు Birthday సందర్భంగా అక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించారు. మరి ఎంతో అద్భుతంగా ఈరోజు అన్నం, పప్పు, రసము, పెరుగన్నము, స్వీటు, అరటిపండు అన్నీ అక్కడ హాస్పిటల్లో రోగులకు 500 మందికి పంచడం జరిగింది. మరి నెట్టెం తారకరామ్కి హ్యాపీ Birthday శుభాకాంక్షలు తెలుపుకున్నాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మరి నా తరపున కూడా happy birthday to you Tarak. ఇలాంటి బర్త్డేలు నువ్వు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు నీ Birthday సందర్భముగా జరగాలని మీ తాతగారుని అలాగే నీకు ధన్యవాదాలు తెలుపుదాం. అలాగే నెట్టెం హనుమంతు గారికి కూడా, కీర్తిశేషులైన నెట్టెం హనుమంతు గారు కూడా ఇలాంటి వర్ధంతులు వాళ్ళ కొడుకులు ఎన్నో చేయాలని కోరుకున్నాం. ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకున్నాం. మరి అలాగే నెట్టెం హనుమంతు గారికి, మరి నెట్టెం తారక్కి, అలాగే సప్లయర్ నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే Sathyasaitrust వాళ్ళు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి శుక్రవారం ధర్మవరం హాస్పిటల్ నందు ఎవరో ఒకరి దాతల సహాయంతో అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇందులో సందర్భంగా ఈరోజు వీళ్ళ ప్రోగ్రాం జరగడం జరిగిందనమాట. మరి నెట్టెం సప్లయర్ నాయుడు గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆయన తన జీవితం ఎంతో కొనసాగిస్తున్నాడు. మరి సేవ అంటే ఆయన ఎక్కడైనా ముందు ఉంటాడనమాట. కాబట్టి ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలా ఆయన ఉన్నంత వరకు వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉండాలని, అలాగే అలా మనవళ్ళకు మనవరాళ్ళకి ఇలాంటి బర్త్డేలు ఎన్నో ఆయన జరపాలని, ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకున్నాం. మరి వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు వాళ్ళు హ్యాపీగా ఉండాలని, వాళ్ళ ఫ్యామిలీ మంచిగా ఉంటే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుండి అందరికీ నడిపిస్తూ ఉంటాడు. మరి ట్రస్ట్ వాళ్ళకి, సప్లయర్ నాయుడు గారికి, మరి తారక్కి, నెట్టెం కీర్తిశేషులైన హనుమంతు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.